Sanjeeva Reddy గారు ఒక is a very eminent engineer, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ కలిగిన వ్యక్తి. మరి సమాజమే దేవాలయము అనే ఒక మంచి ఉద్దేశం కలిగిన గొప్ప వ్యక్తి ఉన్న మనిషి. నాకు వారి కింద పనిచేయకపోయినా ముప్పై మూడు సంవత్సరాలుగా మాకు తెలుసు. యాదగారిపల్లిలో మా అన్నయ్య కృపాకర్ రెడ్డి ఎప్పుడు కలిసినా కూడా మేము used to talk about the Sanjeeva Reddy గారు. సంజీవ రెడ్డి గారు వారు తెలివిగలోడు, హ్యాండ్సమ్ అంటందుకు వారికి దేవుడిచ్చిన ఇద్దరు ఆడబిడ్డలు. అంటే ఓన్లీ హ్యావింగ్ డాటర్స్, వాళ్ళు ఆటోమేటిక్గా తెలివిగల్లోళ్ళు, హ్యాండ్సమ్ హ్యాండ్సమ్ అయి ఉంటారు. ఇదే పిల్లలు పిల్లల్ని మనం చూశాం. వారు నిజానికి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఒక లీడర్గా ఇన్నోవేటివ్ ఐడియాస్ తోటి ముందుకు సాగినాడు. తర్వాత మేము చాలాసార్లు మా సిఈ గారు ప్రకాష్ సాబ్ కలిసిన కలిసినప్పుడు మాట్లాడుకునే వాళ్ళము. ఐఆర్సి ఎక్కువ అటెండ్ చేసిన వ్యక్తిగా వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ జనరేషన్ గ్యాప్లో ఏదైతున్నదో వాళ్ళు వారి యొక్క అనుభవాన్ని ఇంకా రిటైర్డ్ అనేది it is అంటే ఒక ఒక ఫేస్ నుంచి ఇంకో ఫేస్ చేంజ్ అవటము. అయితే అప్పుడప్పుడు ఇంజనీర్స్ వాళ్ళ యొక్క మంచి ఎక్సలెన్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మన దాంట్లో చాలా మంది ఉన్నారు. వన్నకృష్ణారెడ్డి గారు కానీ, సీతారాం గారు కానీ, భాస్కర్ రెడ్డి గారు అని వాళ్ళ అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే టైం అనేది ఎ- ఎప్పుడైతే మనము జాయినింగ్ అయినప్పుడు రిటైర్మెంట్ అవుతుంది. కానీ ఒక్కొక్కరిలో ఎంతో వి- అంటే విజ్ఞాన ఖని, అంటే the treasure of knowledge they will be having. అలాంటప్పుడు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్స్ పెట్టుకొని ఈ ఏదైతే వాళ్ళు నాలెడ్జ్ ఉందో దాన్ని ఇంపార్ట్ చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి దాంట్లో సంజీవ రెడ్డి గారి యొక్క ఎన్నో ఐడియాస్ని, తర్వాత వారికి ఉన్న ప్రజ్ఞా పాఠవాలను కూడా కమింగ్ జనరేషన్కి చేసేందుకు Indian Institute of Engineers and Professional అనేది కూడా ఒక డయాస్ తీసుకొని వస్తున్నాము. దాంట్లో ఎవరైతే రిటైర్డ్ అయ్యి వాళ్ళు ఇంకా పనిచేసే వాళ్ళు కొంతమంది ఉండరు, అంతకంటే ముందు ఎర్లీ ఏజ్గా ఉండే వాళ్ళు కూడా ఉండరు. కాబట్టి వీటన్నిటిని క్రోడీకరించుకుని వాళ్ళ వాళ్ళకు అనుభవం ఉన్న అనుభవాన్ని, వాళ్ళ వాళ్ళకున్న హోదాన్ని మరి సమాజ శ్రేయస్సుకు చేయాలని చెప్పేసి మనం చేస్తూ వారి యొక్క the remaining life అంటే the old age comes after one twenty years కాబట్టి వారి యొక్క కుటుంబము మరి సుఖ సంతోషాలతో ఉండి వారి యొక్క జీవిత అనుభవాలను ఇంకా కమింగ్ జనరేషన్ వాళ్ళకి అందించాలని కోరుతూ.